ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా పండించే వాణిజ్య పంట పత్తి పంట. ఈ సంవత్సరం ఈ పత్తి సాగు ముప్పై ఐదు లక్షల ఎకరాల వరకు సాగు అవుతుందని అంచనా. ఈ పత్తి సాగు అనేది ఇప్పటివరకే చాలా ప్రాంతాల్లో విత్తనాలు వేసి ప్రస్తుతం పంట పెరుగుదల దశలో ఉంది. ఈ పరిస్థితుల్లో ప్రస్తుతం తీసుకోవాల్సిన యాజమాన్యం, దాంతోపాటు ఈ అధిక సాంద్రత పత్తి సాగు చేపట్టడం వల్ల కలిగే లాభాల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా చూసినట్లయితే అధిక సాంద్రత పత్తి సాగు అనేది సాధారణ పత్తి సాగుకు భిన్నంగా వరుసల మధ్యలో దూరాన్ని తొంభై సెంటీమీటర్లు, మొక్కల మధ్యలో దూరాన్ని పదిహేను సెంటీమీటర్లు వచ్చే విధంగా చేసుకోవడం ద్వారా ఈ యొక్క మొక్కల సంఖ్యను పెంచుకోవడం జరుగుతుంది. ఈ సాధారణ పత్తి సాగులో కనుక చూసినట్లయితే మనము వరుసల మధ్యలో తొంభై సెంటీమీటర్లు, మొక్కల మధ్యలో కూడా తొంభై సెంటీమీటర్లు పెట్టుకొని మనం సాగు చేయడం ద్వారా ఒక ఎకరాకు ఐదు వేల వరకు మొక్కల సాంద్రత అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ మధ్య కాలంలో ఈ యొక్క మొక్కల మధ్యలో దూరాన్ని అరవై సెంటీమీటర్ల వరకు తగ్గించుకోవడం ద్వారా ఈ యొక్క మొక్కల సాంద్రతని ఎకరాకి ఏడు వేల వరకు పెంచుకోవడం జరుగుతుంది. అలాగే మొక్కల మధ్యలో దూరాన్ని ముప్పై సెంటీమీటర్ల వరకు తగ్గించుకోవడం ద్వారా ఒక ఎకరాకి పద్నాలుగు వేల వరకు మొక్కల సాంద్రతను పెంచుకునే అవకాశం ఉంది. అయితే ఈ అధిక సాంద్రత పత్తి సాగులో మాత్రం వరుసల మధ్యలో దూరాన్ని తొంభై సెంటీమీటర్లను అలాగే ఉంచుకొని మొక్కల మధ్యలో దూరాన్ని మాత్రం పదిహేను సెంటీమీటర్ల వరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఈ విధానంలో ఒక ఎకరాకి ఇరవై తొమ్మిది వేల వరకు మొక్కలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇది సాధారణ పత్తి సాగుతో పోలిస్తే మూడు నుంచి నాలుగింతల వరకు అధికంగా మొక్కల సంఖ్య అనేది రావటం గమనించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ అధిక సాంద్రత పత్తి సాగు అనేది వర్షాధారంగా పండించే పత్తి సాగు, తేలిక నేలలు, నేలలో భూసారం తక్కువగా ఉన్న పరిస్థితుల్లో ఈ యొక్క మొక్కల ఎక్కువ ఎత్తు పెరిగే పరిస్థితి లేదు కాబట్టి మొక్కల సంఖ్యను పెంచుకోవడం ద్వారా మనము దిగుబడిని పెంచుకోవడం జరుగుతుంది. ఈ విధానంలో ఒక ఎకరాకి ఇరవై తొమ్మిది వేల మొక్కలు వచ్చినప్పుడు ఒక మొక్కకి మనకు ఎనిమిది నుంచి పది కాయలు వచ్చినా కూడా ఒక ఎకరాకి పది నుంచి పన్నెండు క్వింటాల వరకు కూడా దిగుబడి పెంచుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో పత్తి సాగు అంతా కూడా తేలిక నేలల్లో, భూసారం తక్కువగా ఉండే నేలల్లో, సేంద్రీయ కర్బనం తక్కువగా ఉండే నేలల్లో జరుగుతుంది కాబట్టి ఈ యొక్క దిగుబడి అనేది సరాసరి నాలుగు నుంచి ఆరు క్వింటాల వరకే ఉండడం జరుగుతుంది. ఈ యొక్క అధిక సాంద్రత పత్తి సాగు విధానం వల్ల మొక్కల సంఖ్యను పెంచుకొని మనం దిగుబడిని ఎనిమిది నుంచి పన్నెండు క్వింటాల వరకు కూడా పెంచుకునే అవకాశం ఉంటుంది. ఈ అధిక సాంద్రత పత్తి సాగు వల్ల చాలా రకాలైన లాభాలు ఉన్నాయి. ఈ అధిక సాంద్రత పత్తి సాగును తీసుకురావడం ద్వారా మనం పత్తి విత్తే యంత్రాలను, ముఖ్యంగా వాక్యూమ్ ప్లాంటర్లను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. వాక్యూమ్ ప్లాంటర్లతోటి మనం అనుకున్న విధంగా మొక్కల మధ్యలో దూరాన్ని పది సెంటీమీటర్లు వచ్చే విధంగా నాటుకునే అవకాశం ఉంటుంది. ఇది ఈ యొక్క అధిక సాంద్రత పత్తి సాగును అందుబాటులోకి తీసుకురావడం వల్ల రాబోయే కాలంలో పత్తి ఏరే యంత్రాలను కూడా తీసుకొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది యాంత్రీకరణకు అనుకూలం. రెండవది, మనం పంట కాలాన్ని నూట నలభై నుంచి నూట యాభై రోజులకు తగ్గించుకొని పంట కాలాన్ని తొందరగా ముగించుకొని పత్తి తర్వాత వేసే రెండో పంట అయిన వేరుశనగ కావచ్చు, మొక్కజొన్న, పెసర, మినుము లాంటి పంటలను సరైన సమయంలో విత్తుకొని రెండో పంటలో కూడా అధిక దిగుబడి సాధించుకునే అవకాశం ఉంటుంది. పంట కాలాన్ని తొందరగా ముగించడం ద్వారా గులాబీ రంగు పురుగు ఉధృతిని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. దాంతో పాటు పత్తి విత్తనం అధిక సాంద్రతలో విత్తడం వల్ల ఒకేసారి పంట కోతకు వచ్చి, దీంట్లో ముఖ్యంగా మనం గమనించవలసిన అంశం ఏంటంటే ఈ యొక్క వరుసల మధ్య దూరం అలానే ఉంచుతున్నాం కాబట్టి మనం రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గుంటకు తోలుకునే అవకాశం ఉంటుంది. ఒక మొక్కల మధ్య దూరాన్ని మాత్రం మనం తగ్గిస్తున్నాం కాబట్టి ఈ యొక్క మొక్క యొక్క పెరుగుదల నియంత్రించే ఉత్ప్రేరకాలను మనం పిచికారీ చేయాల్సిన అవసరం ఉంటుంది. మొక్క విత్తిన తర్వాత నలభై ఐదు రోజుల సమయంలో మెపిక్వాట్ క్లోరైడ్ మనం పిచికారీ చేసినట్లయితే ఈ యొక్క మొక్క పెరుగుదలని మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఒక లీటర్ నీటికి ఒక ఎంఎల్ అంటే రెండు వందల ఎంఎల్ ఈ యొక్క మెపిక్వాట్ క్లోరైడ్ ని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క మొక్క పెరుగుదలను తగ్గించుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క మొక్క పెరుగుదలను మనం ఆపడం ద్వారా ఈ యొక్క కడుపుల మధ్య దూరాన్ని, ఈ యొక్క కాయల మధ్య దూరాన్ని తగ్గించుకొని కాయలన్నీ కూడా ఒకేసారి కోతకు వచ్చే విధంగా చేసుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క కాయ బరువు కూడా పెరిగే అవకాశం. రెండోసారి ఈ యొక్క పెరుగుదల నియంత్రించే హార్మోన్లను మనం అరవై అరవై ఐదు రోజుల సమయంలో రెండోసారి కూడా పిచికారీ చేసుకోవాలి. ఈ రెండోసారి పిచికారీ చేసుకున్నప్పుడు నాలుగు వందల మిల్లీలీటర్ల ఈ యొక్క మెపిక్వాట్ క్లోరైడ్ ని రెండు వందల లీటర్ల నీటిలో కలిపి మనం పిచికారీ చేసుకోవాలి. అంటే నలభై ఐదు రోజులకు ఒకసారి, అరవై ఐదు రోజులకు ఒకసారి ఈ పెరుగుదల నియంత్రించే హార్మోన్లను పిచికారీ చేసుకోవడం ద్వారా మనం పెరుగుదల నియంత్రించి ఒకేసారి పంట కోత వచ్చే విధంగా చేసుకోవచ్చు. ఒకవేళ వర్షాలు అధికంగా వచ్చినట్లయితే మూడోసారి కూడా పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ విధంగా చేసుకోవడం ద్వారా మనకు పెరుగుదల నియంత్రించడంతో పాటు మనం పంటను కూడా తొందరగా కోతకు వచ్చే విధంగా చేసుకునే అవకాశం. దీంతో పాటు ఈ యొక్క అధిక సాంద్రత పత్తి సాగులో ఎరువుల యాజమాన్యం కనుక చూసినట్లయితే ఒక ఎకరా పత్తి సాగుకు నలభై ఎనిమిది కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరం, ఇరవై నాలుగు కిలోల పొటాషియం అవసరం. ఈ రకమైన మోతాదులో పోషకాలు అందించడానికి మనం పంట విత్తేటప్పుడే ఒక మూడు బ్యాగుల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లేదా డిఏపి రూపంలో పంట విత్తే సమయంలోనే వేసుకోవాలి. తర్వాత పైపాటుగా మనకు సిఫారసు చేయబడిన నత్రజని మరియు పొటాషియం ఎరువులు యూరియా రెండు బ్యాగులు వంద కిలోలు, దాంతో పాటు ఒక పొటాషియం ఒక యాభై కిలోల వరకు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. పంట విత్తిన ఇరవై రోజులకు ఒకసారి, నలభై రోజులకు ఒకసారి, అరవై రోజులకు ఒకసారి, ఎనభై రోజులకు ఒకసారి పంట విత్తిన తర్వాత నాలుగు సార్లు ప్రతిసారి ఇరవై ఐదు కిలోల యూరియా, ఒక పది కిలోల పొటాషియం. ఈ విధంగా మనం నాలుగు సార్లు నేలలో ఉండే తేమను బట్టి నత్రజని మరియు పొటాషియం ఎరువులను వేసుకున్నట్లయితే ఎరువుల యొక్క వినియోగ సామర్థ్యం అనేది పెంచుకునే అవకాశం ఉంటుంది. దీంతో పాటు నత్రజని, భాస్వరం, పొటాషియం సిఫారసు చేసిన విధంగా మనం అందించుకునే అవకాశం ఉంటుంది. దీంతో పాటు రైతులందరూ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే పత్తి పంట విత్తిన తర్వాత ఎలాంటి కాంప్లెక్స్ ఎరువులు ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ డిఏపి కానీ విత్తిన తర్వాత పైపాటుగా కూడా ఇలాంటి కాంప్లెక్స్ ఎరువులు వేయకూడదు. పంట విత్తిన ఎనభై ఐదు తొంభై రోజుల తర్వాత కూడా ఎలాంటి రసాయన ఎరువులు వేయకూడదు. మనకు సిఫారసు చేసిన విధంగా భాస్వరం ఎరువుల్ని విత్తేటప్పుడు వేయాలి. నత్రజని మరియు పొటాషియం ఎరువుల్ని నాలుగు సార్లు ప్రతి ఇరవై రోజులకు ఒకసారి వేసుకోవాల్సిన అవసరం. పత్తి సాగులో ముఖ్యంగా ఈ సూక్ష్మ పోషక లోపాలైన జింక్ అనేది ఎక్కువగా లోపం వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా పంట విత్తిన అరవై రోజుల తర్వాత ఈ యొక్క జింక్ లోపం వస్తుంది. దీనివల్ల ఆకులు మధ్య భాగం అంతా కూడా పసుపు రంగులోకి మారిపోవడం, మొక్క అంతా గిడసబారిపోవడం జరుగుతుంది, పెరుగుదల తగ్గిపోవడం జరుగుతుంది, ఎరుపు రంగులోకి మారిపోవడం జరుగుతుంది. దీన్ని నివారించుకోవడానికి పంట విత్తేటప్పుడే ఒక ఇరవై కిలోల జింక్ సల్ఫేట్ ని వేసుకోవాలి. పైపాటుగా కనుక జింక్ లోపం కనుక గమనించినట్లయితే రెండు గ్రాముల జింక్ సల్ఫేట్ ని మనం లీటర్ నీటి కలిపి మనం పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీంతో పాటు పత్తి సాగులో మెగ్నీషియం లోపం కూడా చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్కడైతే నేలలో భూసారం తక్కువగా ఉన్న పరిస్థితుల్లో, లేదంటే అధిక వర్షపాతం వల్ల నీరు ఆగిన పరిస్థితుల్లో, ఈ రెండు పరిస్థితుల్లో కూడా ఈ మెగ్నీషియం లోపం వచ్చి ఈ ముదురు ఆకులన్నీ కూడా ఎరుపు రంగులోకి మారిపోవడం మనం గమనిస్తా ఉంటాం. దీంతో పాటు ఆకంతా పండు వారిపోయి పండాకు తెగులుగా మారుతుంది. దీన్ని నివారించుకోవడానికి నలభై ఐదు రోజులకు ఒకసారి, డెబ్బై రోజులకు ఒకసారి ఈ యొక్క నేలలో ఉండే మెగ్నీషియం లోపాన్ని బట్టి, పంటలో ఉండే తీవ్రతను బట్టి పది గ్రాముల మెగ్నీషియం సల్ఫేట్ ని ఒక లీటర్ నీటికి కలిపి మనం పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీంతో పాటు మరొక ముఖ్యమైన సూక్ష్మ పోషకం బోరాన్ లోపం కూడా మనకి పత్తి సాగులో ఎక్కువ కనబడుతుంది. దీనివల్ల ఈ యొక్క గూడ రాలిపోవటం, పూత రాలిపోవటం, దీంతో పాటు పిందె కూడా రాలిపోవడం అనేది గమనించడం జరుగుతుంది. ముఖ్యంగా డెబ్బై రోజుల సమయంలో నేలలో బోరాన్ లోపం ఎక్కువగా ఉండటం వల్ల కాయ రాలిపోవడం, గూడ రాలిపోవటం, దాంతో పాటు కాండం కూడా పగిలిపోయినట్టు మనం గమనించడం జరుగుతుంది. బోరాన్ లోపం గమనించినప్పుడు చాలా మంది రైతులు హార్మోన్ లోపం అని చెప్పేసి పూత గూడ రాలిపోతుంది అని చెప్పేసి చాలా రకాలైన హార్మోన్లు పిచికారీ చేస్తున్నారు. అలా కాకుండా మన యొక్క తేలిక నేలలో డెబ్బై శాతం నేలలో బోరాన్ లోపం ఉన్నట్టు మనం గమనించడం జరిగింది. కాబట్టి ఒకటి పాయింట్ ఐదు గ్రాముల బోరాక్స్ ని ఒక లీటర్ నీటి కలిపి మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ బోరాన్ లోపాన్ని కూడా మనం నివారించుకునే అవకాశం ఉంటుంది. దాంతో పాటు ముఖ్యంగా గమనించవలసింది కలుపు యాజమాన్యం. ఈ కలుపు యాజమాన్యం పంట విత్తుకునేటప్పుడు పెండిమిథిలిన్ అనే కలుపు మందుని వన్ పాయింట్ టూ లీటర్లు ఒక ఒక ఎకరాకి పంట విత్తిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లోపు తేమ ఉన్న పరిస్థితుల్లో మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కలుపుని ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు కూడా ఈ కలుపుని నివారించుకునే అవకాశం ఉంటుంది. పంట విత్తిన తర్వాత కూడా పైపాటుగా మనకు గడ్డి జాతి మొక్కలు రకరకాలుగా కనబడే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితి కనుక మనం గమనించినట్లయితే పంట విత్తిన ఇరవై ఇరవై ఐదు రోజుల సమయంలో ఫిజలోపాప్ ఇథైల్ నాలుగు వందల ఎంఎల్ ఒక ఎకరాకి సరిపోతుంది. దీన్ని మనకు మనం పిచికారీ చేసుకున్నట్లయితే చాలా వరకు లేత గడ్డి మరియు వెడల్పాకు గడ్డి నివారించుకునే అవకాశం ఉంటుంది. లేదంటే ప్రో ఫిజలోపాప్ కానీ పైరిథియోబాక్ సోడియం కానీ ఈ కాంబినేషన్ లో అంటే ఫిజలోపాప్ ఇథైల్ ప్లస్ పైరిథియోబాక్ సోడియం ఈ రెండింటిని కలిపి పిచికారీ చేసుకునే మందులు కూడా అందుబాటులో ఉన్నాయి. వీటిని పిచికారీ చేసుకోవడం ద్వారా రెండు రకాలైన గడ్డి జాతి కలుపు మరియు వెడల్పాకు జాతి కలుపు కూడా మనం నివారించుకునే అవకాశం ఉంటుంది. సో ప్రస్తుత పరిస్థితుల్లో ఈ జూలై ఆగస్టు నెలల్లో మనకు కంటిన్యూస్ గా వర్షాలు వచ్చిన పరిస్థితుల్లో ఈ యొక్క కలుపు తీయలేని పరిస్థితి, గుంటకలు కూడా కొట్టుకోలేని పరిస్థితుల్లో మనకి ఈ యొక్క కలుపు నివారించుకోవడానికి ఈ యొక్క కలుపు మందులు వాడుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ప్రస్తుత పరిస్థితుల్లో ఈ అధిక సాంద్రత పత్తి సాగు వల్ల నీటి వినియోగ సామర్థ్యం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మొక్కలన్నీ కూడా దగ్గర దగ్గరగా ఉండటం వల్ల నీటి వినియోగ సామర్థ్యం, ఎరువుల వినియోగ సామర్థ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనకు అవసరమైన పరిస్థితుల్లో పూత సమయంలో, పిందె సమయంలో, కాయ పెరిగే దశలో, ఈ మూడు దశల్లో మనకి యొక్క నీటి వినియోగం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అవసరాన్ని బట్టి నేలలో తేమ తక్కువగా ఉన్న పరిస్థితుల్లో మనం వీటిని పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు పత్తి పంటలో మనకు మొదటి దశలో రసం పీల్చే పురుగులు కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా పచ్చదోమ, పేనుబంక, తెల్లదోమ, తామర పురుగులు, దాంతోపాటు పిండి నల్లి, ఇట్లాంటి రసం పీల్చే పురుగులు కూడా మనకు మొదటి దశలో చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము డైరెక్ట్గా పురుగు మందులు, తెగుళ్ళ మందులు మీద డిపెండ్ కాకుండా మనం ముందుగా ఈ యొక్క తెల్లదోమ నివారణకి జిగురట్టలు పెట్టుకోవడం ద్వారా కానీ, దాంతోపాటు ఈ యొక్క గులాబీ రంగు పురుగు నివారణకి ఫెరోమోన్ ట్రాప్స్ పెట్టుకోవడం ద్వారా మనం చాలా వరకు నియంత్రించుకున్న తర్వాత పురుగుల మందులపై ఆధారపడాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క పత్తి సాగులో రైతులు ఎక్కువగా యూరియా మోతాదని చాలా ఎక్కువగా వస్తున్నారు. దీనివల్ల కూడా రసాయన ఈ యొక్క రసం పీల్చే పురుగులు చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వేసిన ప్రతిసారి ఇరవై ఐదు కిలోల యూరియా, పది కిలోల పొటాష్ కంపల్సరీగా రైతులు పొటాష్ వేయాల్సిన అవసరం ఉంది. చాలా మంది రైతులు పొటాష్ వేయడం తగ్గించి ఎక్కువ కాంప్లెక్స్ ఎరువులు వేస్తున్నారు కాబట్టి కాంప్లెక్స్ ఎరువుల మోతాదు తగ్గించుకొని పొటాష్ వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇరవై ఐదు కిలోల యూరియా వేసుకోవాలి. ఒకేసారి యాభై కిలోల యూరియా వేయడం ద్వారా కూడా రసం పీల్చే పురుగుల ఉధృతి కూడా చాలా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అధిక సాంద్రత పత్తి సాగులో మనం ముఖ్యంగా గమనించిన మూడు అంశాలు: మొక్కల సంఖ్య పెంచుకుంటున్నాం కాబట్టి తప్పనిసరిగా పిచికారీ చేసుకోవాలి. రెండవది, మనకు సాళ్ళ మధ్యలో మనం గుంటక తోలుకునే అవకాశం లేదు, మనం వరుసల్లో వేస్తున్న మొక్కలను కాబట్టి కంపల్సరీగా ఒకసారి కలుపు యాజమాన్యాన్ని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంటుంది. సాధారణ పరిస్థితుల్లో అయితే మనము రెండు సైడ్లలో మన గుంటక తోలుకునే అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు మనం సాళ్ళ పత్తి వేస్తున్నాం కాబట్టి మనం కలుపు యాజమాన్యం ఒకటి మనం గమనించుకునే అవకాశం. ఈ విధానం ద్వారా మూడు నుంచి మూడున్నర క్వింటాల వరకు అధికంగా పత్తి సాగు రావడం అనేది గమనించడం జరిగింది. సాధారణ పత్తి సాగు నాలుగు నుంచి ఆరు క్వింటాలు వస్తే ఒక మొక్కకి ఎనిమిది నుంచి పది కాయలు వచ్చినప్పటికీ ఇరవై ఐదు వేల మొక్కలు మనం మెయింటైన్ చేసినా కూడా ఈజీగా పది నుంచి పన్నెండు క్వింటాల దిగుబడి వస్తుంది. కాబట్టి మనకు నలభై శాతం అధికంగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధారణ పత్తి సాగు కంటే విత్తన మోతాదు పెరుగుతుంది. మనకు ఆరు ప్యాకెట్ల విత్తనం అవసరం పడుతుంది. విత్తన మోతాదు పెరుగుతుంది కాబట్టి ఖర్చు కూడా మూడు వేల రూపాయల వరకు పెరిగే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ పెరుగుదల నియంత్రించే హార్మోన్ రెండు సార్లు పిచికారీ చేయడం ద్వారా ఈ హార్మోన్కి అయ్యే ఖర్చు, దాంతో పాటు లేబర్కి అయ్యే ఖర్చు కూడా ఇక్కడ ఒక రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. దాంతో పాటు ఈ దగ్గర దగ్గరగా వేయటం వల్ల కలుపు కూడా ఒక మూడు వేల వరకు ఖర్చు వచ్చే అవకాశం ఉంటుంది. సాధారణ పత్తి సాగుతో పోలిస్తే అధిక సాంద్రత పత్తి సాగుకు ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల వరకు అధికంగా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. కానీ మనకు మూడు నుంచి మూడున్నర క్వింటాల వరకు అధికంగా దిగుబడి సాధించడం ద్వారా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల వరకు నికర ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఈ ఖర్చును ఉన్నప్పటికీ కూడా ఈ అధిక సాంద్రత పత్తి సాగులో తేలిక నేలల్లో భూసారం తక్కువగా ఉన్న పరిస్థితుల్లో మొక్క ఎత్తు పెరగదు కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క మొక్కల సంఖ్యను పెంచుకోవడం ద్వారా మనం ఈ యొక్క అధిక సాంద్రత పత్తి సాగును క్షేత్రస్థాయిలో మనం అధిక దిగుబడి సాధించుకునే అవకాశం ఉంటుంది.